హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, మనకి POSTAL GDS రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన notification అయితే వచ్చింది. చాలామంది అయితే అప్లై అయితే చేశారు. నేను అందరికీ చెప్పాను, అప్లై చేసేటప్పుడు ఏమేం కావాలో అవన్నీ తీసుకొని అప్లై చేసుకోండి, అలాగే మిస్టేక్స్ చేయకుండా అప్లై చేయండి అని చెప్పేసి. అందరైతే అన్ని మిస్టేక్స్ అయితే చేసి పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఒక వీడియో నేను Gds notification గురించి వీడియో చేస్తే దాంట్లో వచ్చేసి నాకు తెలిసి ఒక వంద కామెంట్లలో డెబ్బై ఐదు కామెంట్స్ వరకు అయితే మనకి మిస్టేక్స్ చేసినట్టు, ఫాదర్ పేరు, మదర్ పేరు, లేకపోతే మార్క్స్ అటు ఇటు మార్చి వేయడము, లేకపోతే సరిగ్గా మనం వచ్చేసి పేరు ఇనిషియల్స్ దగ్గర, లేకపోతే స్పెల్లింగ్ దగ్గర ఇలాంటి మిస్టేక్సే అన్నమాట అందరూ వచ్చేసి. సో అవి చేయకూడదని చెప్పేసి notification రాకముందు వీడియో చేశాను, వచ్చిన తర్వాత కూడా వీడియో చేశాను, కానీ అందరూ అవే చేశారు. సో ఆ ఎడిట్ ఆప్షన్ అనేది ఒకటైతే ఉంటుంది, ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దాని గురించి ఫర్దర్గా నేను నెక్స్ట్ వీడియోలో డిస్కషన్ అయితే చేస్తాను. ఎడిట్ ఆప్షన్లో ఏ వీడియో మనం ఎడిట్ చేసుకోవచ్చు, అప్లికేషన్ ఎలా మార్చుకోవచ్చు, ఏంటి అనేది. ఈ వీడియోలో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎన్ని మార్కులు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగం వస్తుంది, అలాగే తెలంగాణలో ఉద్యోగం వస్తుంది అన్న దాని గురించి డిస్కషన్ అయితే చేద్దాం. ఫస్ట్ మనం వచ్చేసి టెన్త్ క్లాస్ బేస్డ్ మెరిట్, ఇది అంటే మనకు టెన్త్ క్లాస్లో వచ్చిన మెరిట్ని బట్టి, ఆ మెరిట్ని బట్టి మనకైతే ఉద్యోగాన్ని అయితే ఇస్తారన్నమాట. సో సెలక్షన్ ప్రాసెస్ మనకు ఫస్ట్ తెలియాల, కట్ ఆఫ్ తెలియాలంటే సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, మనం ఒక స్టేట్లో ఒక డివిజన్లో మన క్యాస్ట్కి సంబంధించినవి లేదా యూఆర్ అన్రిజర్వ్డ్కి సంబంధించినవి ఏవైనా ప్లేసెస్లో ఎన్ని ప్లేసులు అయినా మనం అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఆ అన్ని ప్లేసెస్లో మనం ప్రిఫరెన్స్ ఇచ్చిన వారిగా మనకి డిపార్ట్మెంట్ చెక్ చేసుకుంటూ వస్తుంది, మనతో పాటు ఎవరైనా అప్లై చేస్తున్నారా ఏంది అనేసి. ఒక ప్లేస్లో ఒక నలుగురు కానీ అప్లై చేస్తే నలుగురికి వచ్చేసి పాయింట్స్ అయితే ఫస్ట్ అయితే చెక్ చేస్తారు. పాయింట్స్ are marks పర్సంటేజ్లో క్యాలిక్యులేట్ చేసి వాటిని అయితే చెక్ చేస్తారు. ఎవరికైతే ఎక్కువ పర్సంటేజ్ ఉంటే వాళ్ళకైతే జాబ్ ఇస్తారు, లేదా నలుగురికి సేమ్ పర్సంటేజ్ ఉంటే ఏజ్ని బట్టి జాబ్ ఇస్తారు. అది కూడా మనకి క్యాస్ట్ వారీగా అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ ఎస్సీ ఎస్టీకి ఇవ్వడం, లేదా ఆ తర్వాత ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇవ్వడం, ఆ తర్వాత అన్రిజర్వ్డ్కి ఇవ్వడం, అలా అయితే ఉంటుంది. సో మెయిన్గా మనకైతే మార్క్స్ కానీ ఎక్కువ ఉంటే పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, పర్సంటేజ్ ఎక్కువ ఉంటే జాబ్ అయితే వస్తుంది అనమాట. ఇలాగా సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. మరి కట్ ఆఫ్ గురించి ఇప్పుడు డిస్కషన్ అయితే చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గురించి తీసుకుందాం. మనకు కట్ ఆఫ్ రావాలంటే టెన్త్ క్లాసు ఎంతమంది పాస్ అవుట్ అయ్యారు అన్నది పాయింట్ తీసుకోవాలి. అలాగే నోటిఫికేషన్లో ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయి అన్న దాని గురించి కూడా పాయింట్ తీసుకోవాలి. మనం ఈ పాయింట్స్ని లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్తో కంపేర్ చేస్తే మనకు వచ్చేసి ఈజీగా ఈ ఇయర్ ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అనేసి తెలుస్తుంది అనమాట. అదే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అదర్ ఏ స్టేట్ అయినా కావచ్చు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ కానీ చూసినట్లయితే మనకు ఒకటి కాదు మూడు నోటిఫికేషన్లు వచ్చాయి. మనకి షెడ్యూల్ వన్ notification వచ్చింది, స్పెషల్ డ్రైవ్ వచ్చింది, షెడ్యూల్ టూ notification వచ్చింది. ఇలాగా ఒకటి కాదు మూడు నోటిఫికేషన్లు అయితే వచ్చాయి. ఈ మూడు నోటిఫికేషన్కి మనకి కరోనా పాస్అవుట్స్ అందరూ మ్యాక్సిమం అయితే అప్లై చేశారు. కరోనా వాళ్ళతో పాటు మిగతా వాళ్ళు కూడా అప్లై చేశారు. కరోనా పాస్అవుట్స్ ఎక్కువ దీని మీద నోటిఫికేషన్ మీద ఇంపాక్ట్ చూపించారు. ఎందుకంటే వాళ్ళకి ప్రతి సబ్జెక్ట్లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ రావడం, సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి సిక్స్ హండ్రెడ్ రావడం హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది అనమాట. సో ఈ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఎక్కువ అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో. అండ్ అలాగే మనకు వచ్చేసి అప్లికేషన్స్ అన్నీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ninety nine percent, ninety eight, ఇంకా ఓ బోల్డ్ ఉంటాయి అన్నమాట. నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చాలామంది అయితే ఉన్నారు. కాబట్టి లాస్ట్ ఇయర్ మొత్తం మనం కానీ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో వ్యాకెన్సీస్ కూడా వెయ్యి ఉంటే షెడ్యూల్ టూదే చూద్దాం మనం. షెడ్యూల్ వన్ స్పెషల్ డ్రైవ్ది పక్కన పెట్టేస్తే ఆల్రెడీ మనకు రెండు నోటిఫికేషన్లు వచ్చి పక్కన పెట్టేసినా కూడా మూడో నోటిఫికేషన్లో కూడా మనకి ఎక్కడ కూడా అయితే మనకి మెరిట్ అయితే తగ్గల. హండ్రెడ్ పర్సెంట్ అబ్బా అంటే వన్ పర్సెంట్ మెరిట్ తగ్గి నైంటీ నైన్ నైంటీ ఎయిట్ వాళ్ళకి ninety eight ninety nine percent ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు అయితే వచ్చాయి. సో మనకి ఎక్కువ మెరిట్ అయితే తగ్గలేదు. అండ్ అలాగే స్పెషల్ డ్రైవ్లో six hundred out of six hundred వచ్చిన వాళ్ళు చాలామంది అయితే రిజెక్ట్ అయితే అయ్యారు. వాళ్ళు కూడా ఈసారి అప్లై చేసే అవకాశం అయితే ఉంది. నా లెక్క ప్రకారము పోయినసారి ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నా ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా వెయ్యి వ్యాకెన్సీస్ పైనే ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి. సో ఇప్పుడు కూడా మనకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో hundred percent ninety nine ninety eight percent వాళ్ళకే ఉద్యోగాలు అయితే వస్తాయి. మిగతా వాళ్ళు అప్లై చేసుకున్న వచ్చే అవకాశాలు చాలా తక్కువ. సో ఇది అయితే నేను ఆంధ్రప్రదేశ్ కట్ ఆఫ్గా అయితే నిర్ధారిస్తున్నాను అనమాట నా వరకు నేను అనుకున్నది. అండ్ అలాగే ప్రీవియస్ చాలా ఇయర్స్ నుంచి నాకున్న నాలెడ్జ్తో నేను చూసిన నోటిఫికేషన్ వల్ల. అండ్ అలాగే మనకు వచ్చేసి ఇప్పుడు కరోనా పాస్అవుట్స్లో హండ్రెడ్ అవుట్ ఆఫ్ వాళ్ళు హండ్రెడ్ వచ్చారు, వాళ్ళు అప్లై చేశారు. వాళ్ళతో పాటు ninety eight, ninety nine, ninety seven, ninety six వీళ్ళందరూ ఉంటారు కదా. కరోనా టైంలో మనకి మార్క్స్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో. దానికి ముందు పాయింట్స్ పాయింట్స్ అంటే మనం యావరేజ్ తీయాల్సి వస్తుంది. అంటే టెన్కు టెన్ వచ్చినా కూడా నైంటీ ఫైవ్ పర్సెంటే. ఈ మార్క్స్ వాళ్ళకి నైంటీ ఫైవ్ పైన ఉన్నారు. అంటే పాయింట్స్ వాళ్ళకి ఉద్యోగం రావాలంటే నైంటీ ఫైవ్ పైన ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చి అయిపోతే అప్లై చేసే క్యాండిడేట్స్, ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసే వాళ్ళకి వాళ్ళకు వచ్చేసి అయిపోతే అప్పుడు వీళ్ళకి రావాలి. లేదా వీళ్ళు తప్పులు ఏమైనా అప్లై చేస్తే నైంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళు తప్పులు ఏమైనా అప్లై చేస్తే వాళ్ళని రిజెక్ట్ చేస్తూ వస్తే తక్కువ పాయింట్స్ వాళ్ళకి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకి రిజెక్ట్ చేస్తూ పోతూ ఉన్నారనుకోండి, అది మనకి తక్కువ పాయింట్స్ ఉన్న వాళ్ళకి మంచిది, వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా అయితే ఉంటుందన్నమాట. ఇది ఆంధ్రప్రదేశ్ సంగతి. తెలంగాణకు వస్తే తెలంగాణలో మార్క్స్ కాదు పాయింట్స్ అయితే ఇచ్చారు కరోనా టైంలో. So before corona after corona లాగా మాట్లాడుకోవాల్సి వచ్చింది. టెన్త్ క్లాస్ మార్క్స్ మారిపోయాయి కాబట్టి, పాయింట్స్ మారిపోయాయి కాబట్టి అందరికీ ten by ten hundred by హండ్రెడ్లు వచ్చాయి కాబట్టి పాత స్టూడెంట్స్కి చాలా వరకు అయితే JOBS అయితే రావట్లేదు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి తెలంగాణలో అందరికీ అయితే టెన్ బై టెన్ ఇచ్చారు. కొంతమంది ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా తెలంగాణకు అప్లై అయితే చేసుకుంటున్నారు hundred out of hundred marks ఉన్నవాళ్ళు, పర్సంటేజ్ ఉన్నవాళ్ళు. సో ఇప్పుడు తెలంగాణలో మనం మ్యాక్సిమం చూస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి జాబ్ వస్తుంది. పాత స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు.
తెలంగాణలో వచ్చేసి టెన్ బై టెన్ ఉన్న వాళ్ళకి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. మనం షెడ్యూల్ టూ మనకు లాస్ట్ ఇయర్ మూడు నోటిఫికేషన్లు వచ్చినా లాస్ట్ వచ్చిన నోటిఫికేషన్ షెడ్యూల్ టూ చూసుకున్నా అప్పుడు తొమ్మిది వందల వ్యాకెన్సీస్, ఇప్పుడు కూడా తొమ్మిది వందల వ్యాకెన్సీసే. మనం ఏది చూసుకున్నా కూడా మనకు వచ్చేసి నైంటీ ఫైవ్ పర్సెంట్కి జాబ్ అయితే వచ్చింది. ఈసారి ఏమైనా మన కరోనా బ్యాచ్ తగ్గి మిగతా టెన్త్ క్లాస్ వాళ్ళు కావచ్చు, ఇంతకుముందు వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకుంటే కరోనా బ్యాచ్ వాళ్ళకి ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోయినా లేదా అప్లై చేసేవాళ్ళు లేకపోయినా మన ninety five or ninety four or అంతకంతే ఇంకా నైంటీ త్రీ అనుకోండి, ఇంతకు మించి ఎవరికి ఉద్యోగం వచ్చే అవకాశాలు తెలంగాణలో అయితే ఉండదు. కాబట్టి తక్కువ మెరిట్ ఉన్న వాళ్ళు ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు, వేరే స్టేట్స్కి అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. వేరే స్టేట్స్లో కట్ ఆఫ్ ఎలా ఉంటుంది, ఎంత పర్సెంటేజ్ ఉంటే వేరే స్టేట్స్కి అప్లై చేసుకోవాలి అన్న దాని గురించి కూడా నేను నెక్స్ట్ అయితే వీడియో అయితే తీసుకొని వస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.